హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని అంజలిని చిత్ర తిడుతుంది. దానికి అంజలి చిత్ర చేత సారీ చెప్పించుకుంటుంది. ఇదంతా చూసి అరుంధతి చాలా పొంగిపోతుంది. బాగీ కూడా అంజలి నువ్వు చాలా గ్రేట్ అని అనుకుంటుంది. తర్వాత అరుంధతి ఒక సోదమ్మ వేషంలోనే బాగీ వాళ్ళ ఇంటికి వస్తుంది. గుప్తాతో సహా ఇద్దరు వచ్చి లోపలికి వచ్చి సోది చెప్తూ ఉంటారు. అప్పుడు పిల్లలందరూ వాళ్ళ దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అమ్మ వచ్చి ఆ సోదమ్మతో అంటుంది, మా అమ్మ ఇప్పుడు ఇక్కడ లేదు, చనిపోయింది. మా అమ్మ ఆ లోకంలో ఎలా ఉంది, హ్యాపీగానే ఉందో లేదో అని అడుగుతుంది. అప్పుడు అరుంధతి అంటుంది, మీ మమ్మీ చాలా హ్యాపీగా ఉంది, నువ్వు కూడా ఇప్పుడు హ్యాపీగా ఉండు అని చెప్పి అంటుంది. అమ్ము అంటుంది, మా అమ్మ ఇప్పుడు మాతో లేకపోయినా బాగీ ఉంది మమ్మల్ని మా అమ్మలా చూసుకోవడానికి అని చెప్పి అంటుంది. అప్పుడు అమ్ముతోని అరుంధతి ఆత్మ అంటుంది, నువ్వెప్పుడు బాగి చేయని వదలొద్దమ్మా అని చెప్పి అంటుంది. బాగీని పిలుస్తుంది, రా అమ్మ నీకు సోది చెప్తాను అని చెప్పి. అప్పుడు బాగీ వస్తుంది. బాగీ చేయిని అమ్ము చేతుల్లో పెట్టి తను అడుగుతుంది, బాగీని నువ్వు బాగా చూసుకోవాలి అని చెప్పి. తర్వాత బాగీ నువ్వేం కావాలో అడుగు అంటే అప్పుడు బాగీ అరుంధతిని మా అమ్మ మా అక్క గురించి మీరు చెప్తారా అని చెప్పి అడుగుతుంది. మా అక్క 25 ఏళ్ళ క్రితం మాకు దూరం అయింది. మా నాన్న నేను ఇప్పటికీ తన గురించే వెతుకుతున్నాం, కానీ ఇప్పటికీ మా అక్క దొరకట్లేదు. మీరే ఎలా అయినా మా అక్క జాడ చెప్పాలి అని చెప్పి అంటుంది. అరుంధతి ఆ మాటలు విని చాలా బాధగా ఫీల్ అవుతుంది.